సెజ్ తెలుగు యూట్యూబ్ ఛానల్ కి స్వాగతం. ఇక ఏలూరు జిల్లా చింతలపూడి మండలం అల్లిపల్లి గ్రామంలో అల్లిపల్లి మరియు తల్లి ఉత్సవాలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. బుధవారం నుంచి శుక్రవారం వరకు మూడు రోజుల పాటు అత్యంత భక్తి శ్రద్ధలతో ఈ
మీరు చూస్తున్నారు అల్లిపల్లి మరియ తల్లి పుణ్యక్షేత్రం. ఇది అల్లిపల్లి గ్రామంలో చింతలపూడి మండలం, పశ్చిమ గోదావరి జిల్లా, ఆంధ్రప్రదేశ్లో ఉన్నది. ఈ అల్లిపల్లి మరియ తల్లి పుణ్యక్షేత్రంలో ప్రతి ఏటా మహోత్సవాలు జరపబడును. భక్తులందరూ దర్శించి దేవుని ఆశీస్సులు పొందుకుంటారు. ఈ మహోత్సవాలు జనవరి ముప్పై ఒకటి, ఫిబ్రవరి ఒకటి రెండు తారీఖులలో. కావున మీరందరూ దర్శించండి, దైవాశీస్సులు పొందుకోండి. నిత్య కన్య అయిన మరియమ్మ దేవుణ్ణే గర్భాన మోసిన దేవమాత. ఆమె పేగున పుట్టిన బిడ్డ పేరే యేసుక్రీస్తు. అతడే మానవులందరి పాప పరిహారకుడు, దైవాభిషక్తుడు, దేవుని ప్రేమను నిరూపిస్తూ ప్రాణత్యాగం చేసిన దైవ కుమారుడు. ఆ కుమారునితో పాటు జీవితార్పణం గావించిన వీరమాతయే అల్లిపల్లిలో అందరి మన్ననలు అందుకుంటున్న మరియమ్మ తల్లి. దేవుడు నిర్మించిన పరమ పవిత్ర దివ్య మందసమే మరియమ్మ తల్లి. ఎవరూ ఎన్నడూ కనుగొనలేని అగోచరుడైన దేవుడు ఆమె యందే ప్రత్యక్షమయ్యాడు. సాక్షాత్తు దేవమాతగా ఆమెను రూపొందించాడు. ఆమె మూలంగానే లోకానికి ఆ దేవుడు లభించాడు. కాబట్టి దేవుని మీద కోరిక ఉన్న భక్తులారా, అల్లిపల్లి మరియ తల్లి బిడ్డలారా, జనవరి ఇరవై రెండవ తేదీ నుంచి ప్రారంభమగు నవదిన జపమాలలో భక్తితో పాల్గొనవలెను. పండుగ దినములందు కథోలిక భక్తులందరూ కొండపైన గుడిలోను పాప సంకీర్తనము చేసినచో దేవుని అనుగ్రహం, మరియ తల్లి దీవెనలు పొందగలరు. పండుగ సమయంలో క్రమశిక్షణ పాటించవలెను. ఎవరి వస్తువులకు వారే బాధ్యులు. తలనీలాలు సమర్పించువారు కొండపై సమర్పింపవలెను. పూజలు పెట్టదలుచుకున్న వారు సమాచార కేంద్రం వద్ద నమోదు చేసుకోగలరు. సంవత్సరం పొడవునా ప్రతి శనివారం కొండపై సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషములకు జపమాల, సాయంత్రం ఆరు గంటలకు దివ్య బలి పూజ సమర్పించబడును. నెలలో మొదటి శుక్రవారం కొండపై ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రం మూడు గంటల వరకు ఉపవాస స్వస్థత ప్రార్థనలు జరపబడును. ప్రతి శుక్రవారం సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషములకు దివ్య సప్రసాద ఆరాధన. ఈ అల్లిపల్లి మరియ క్షేత్రాన ప్రతి ఏటా జనవరి ముప్పై ఒకటి, ఫిబ్రవరి ఒకటి రెండు తేదీలలో ఉత్సవాలు జరపబడును. అందరూ వచ్చి దర్శించి ఆనందించండి.
పొందరండి అమ్మ చెంత నిలుచుంది.
నా పేరు నత్తా సురేష్ బాబు, మాది అల్లిపల్లి గ్రామం. అల్లిపల్లి పరిశుద్ధ మరియ తల్లి పంతొమ్మిది వందల డెబ్బైవ సంవత్సరంలో అల్లిపల్లి గ్రామంలో వెలసి ఉన్నారు. అప్పటి నుండి కూడా అనేక మంది ప్రజలు ఇక్కడికి వేలాదిగా తరలి వచ్చి మరితల్లి యొక్క ప్రార్థన, మధ్యస్థ ప్రార్థన వేడుకల ద్వారా అనేకమైనటువంటి దీవెనలు మేలులు పొందుచూ ఉన్నారు. ఆ మరియ తల్లి యొక్క ప్రార్థన వేడుకల ద్వారా ఆ మరియ తల్లికి అనేకమైనటువంటి కానుకలు సమర్పిస్తూ ఉన్నారు. అల్లిపల్లి మరియ తల్లి కానుక మాత కనుక ఎవరైతే తమ యొక్క దశమ భాగాలను, ఎవరైతే మరియ తల్లికి వారి యొక్క ప్రార్థనలను అర్పిస్తూ పవిత్రమైన కానుక.
పశ్చిమ గోదావరి జిల్లాలోని గ్రామాల నుంచి కాక ఖమ్మం, కృష్ణా జిల్లాల నుంచి కూడా మేరీమాత భక్తులు భారీగా తరలివచ్చారు. ఇక్కడకు వచ్చినటువంటి భక్తుల సౌకర్యార్థం అన్ని ఏర్పాట్లు నిర్వాహకులు ఏర్పాటు చేశారు. కొండపైకి చేరుకోవడానికి దారిని చదును చేసి విద్యుత్ దీపాలు అలంకరించారు. ఇక మూడు రోజుల పాటు జరిగినటువంటి ఈ ఉత్సవాలకు గట్టి బందోబస్తు పోలీసులు ఏర్పాటు చేశారు. ఇక మూడు రోజులు జరిగినటువంటి ఈ ఉత్సవాలు అత్యంత భక్తి శ్రద్ధలతో క్రైస్తవ భక్తులు ఉపవాసం ఉండి వారి మొక్కులు తీర్చుకున్నారు. ఇక ఈ ఉత్సవాలు ప్రతి సంవత్సరం జరుపుతారు. ఇక్కడికి భక్తులు వచ్చి వారి మొక్కులు తీర్చుకుంటారు. ఏలూరు నుంచి పీఠాధిపతులు, చుట్టుపక్కల రోమన్ catholic గురువులు, సంఘం విశ్వాసులు, ప్రజలు ఎక్కువగా పాల్గొన్నారు. ఈ మూడు రోజులు జరిగినటువంటి ఉత్సవాలలో భక్తులు అత్యంత భక్తి శ్రద్ధలతో ప్రార్థనలు చేశారు. ఇక ఏలూరు పీఠాధిపతులు, catholic గురువులు, స్కూల్ విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి సెస్ తెలుగు యూట్యూబ్ ఛానల్.